కాంగ్రెస్ పార్టీ ఒక రూల్ పెట్టినట్టు తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కమ్మ సామాజిక వర్గానికి ఒకవేళ డీసీసీ ఇవ్వాలని తెలితే మాత్రం అది ఖచ్చితంగా ఖమ్మంకే ఇవ్వాల్సి వస్తుంది. ఖమ్మంలో కమ్మ సామాజిక వర్గానికి ఓట్లు ఎక్కువ ఉండడంతో ఓటర్లు ఎక్కువ ఉండడంతో కమ్మ సామాజిక వర్గానికి ఖమ్మంలో డీసీసీ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తూ ఉంది. మరి ఇక్కడ కమ్మ సామాజిక వర్గానికి వస్తే అటు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేణుకా చౌదరి వర్గానికి ఇస్తారా, లేదా మొన్న బీఆర్ఎస్ పార్టీలో నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తుమ్మల నాగేశ్వరరావు వర్గానికి ఇస్తారా అనేది ఒక డైలామాలో ఉంది. అయితే వాళ్ళు పెట్టిన నేపథ్యంలో ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి డీసీసీ ఇస్తున్నారని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో మరి రేణుకా చౌదరికి ఈసారికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? రేణుకా చౌదరి వర్గానికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా అనే నేపథ్యమే తప్ప రేణుకా చౌదరి ఇప్పటి వరకు తనను నమ్ముకొని ఉన్న క్యాండిడేట్లకు ఎలాంటి పదవులు ఇప్పించగలిగింది? తను నమ్ముకొని తిరుగుతున్న నాయకులకు ఇప్పటి వరకు ఏ ఏ పదవులు ఆశిస్తున్నారు, ఏ ఏ పదవులు వరించాయి? ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం నుంచి డిప్యూటీ సీఎం, ఖమ్మం జిల్లా నుంచి డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్క కూడా తన క్యాండిడేట్నే డీసీసీగా నిలబెట్టాలని చెప్పి చూస్తున్నారు. మరి అటు భట్టి క్యాండిడేట్ అయితే ఎప్పటి నుంచో ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్న రెండు వేల వజీర్ సుల్తాన్ ఎమ్మెల్యేగా చేసిన దగ్గర నుంచి దాని తర్వాత నుంచి ముస్లిం మైనార్టీ వాళ్ళకి నేను ఖచ్చితంగా ఎమ్మెల్యేగా పోటీ కావా దిగుతాను, నేను పోటీ చేస్తాను అని చెప్పేసి ఇక్కడ మహమ్మద్ జావేద్, ఖమ్మం నగర అధ్యక్షులు మహమ్మద్ జావేద్ ఎమ్మెల్యే టికెట్ కోసం ఎన్నోసార్లు ఎన్నోసార్లు పోటీ పడడం జరిగింది. కానీ అదృష్టం ఎమ్మెల్యే టికెట్ అతనికి వరించలే. అతను పార్టీని భుజాలపై ఎత్తుకొని ఉన్న ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్న, పది సంవత్సరాల అధికారంలో ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని చివరి ఆఖరిలో రాష్ట్రం రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో అయితే కూటమిలో భాగంగా టీడీపీ క్యాండిడేట్కి నామా నాగేశ్వరరావుకి ఇవ్వడం జరిగింది. ఇక దానికంటే ముందు రెండు వేల పద్నాలుగులో పక్క నుంచి వచ్చిన ప్రజారాజ్యం పార్టీ కావచ్చు, తర్వాత వేరే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కావచ్చు, ఇతర ఇతర పార్టీల నుంచి వచ్చిన పువ్వాడ అజయ్ని రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు టికెట్ని కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా కూటమిలో భాగంగా నామా నాగేశ్వరరావుకు టికెట్ ఇవ్వడం జరిగింది. మరి అదే పరిస్థితి చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడులో కూడా అదే సమయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తుమ్మల నాగేశ్వరరావుకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇలా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఏ పదవి రాక, ఎమ్మెల్యే టికెట్ ఆశించినప్పటికీ ఎమ్మెల్యే టికెట్ రాక